పిసిసి మాజీ అధ్యక్షుడు ధర్మపురి శ్రీనివాస్ అనారోగ్యంతో హైదరాబాద్ లో మృతి చెందారు. రాజకీయ భీష్మాచార్యుడిగా డిఎస్ ముద్రపడ్డారు. కాంగ్రెస్ సీనియర్ నేత ధర్మపురి శ్రీనివాస్ మృతి పట్ల సంతాపాలు వెలువెత్తాయి. నిజామాబాద్ లో శ్రీనివాస్ అంత్యక్రియలు అధికారికంగా జరపాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న మాజీ ఏపీసీసీ అధ్యక్షులు, మాజీ మంత్రి డి శ్రీనివాస్ శనివారం తెల్లవారుజామున కన్నుమూయడంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు దిగ్భ్రాంతి చెందారు. రెండు తెలుగు రాష్ట్రాలకు డి శ్రీనివాస్ డిఎస్ గా సుపరిచితులు. జాతీయ స్థాయిలో ఎన్ఎస్యుఐ వ్యవస్థాపక సభ్యులలో బి శ్రీనివాస్ ఒకరు. తన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం కాంగ్రెస్ పార్టీతోనే కొనసాగింది. డి శ్రీనివాస్ చాలా రోజుల నుండి అస్వస్థతకు గురైన సంగతి అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ సీనియర్ నేతగా, రాజ్యసభ సభ్యుడిగా ఈ మధ్యలోనే కాంగ్రెస్ పార్టీలో సైతం చేయడం జరిగిందని, డి శ్రీనివాస్ కు ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు డి సంజయ్ మాజీ మేయర్, మున్సిపల్ కార్పొరేషన్ నిజామాబాద్ గా, రెండవ కుమారుడు అరవింద్ ధర్మపురి రెండుసార్లు బీజేపీ పార్టీ ఎంపీగా గెలుపొందారు. డి శ్రీనివాస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆయన చేసిన కృషి వల్లే ఏపీ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న డి శ్రీనివాస్ కు ప్రత్యేక గుర్తింపు పొందిన నాయకుడిగా, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా, పిసిసి అధ్యక్షులుగా పనిచేసిన డి శ్రీనివాస్ ఆయన పార్థివ దేహాన్ని శనివారం ఉదయం తొమ్మిది గంటలకు ఆసుపత్రి నుంచి బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలోని ఆయన స్వగృహానికి తరలించి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రజల సందర్శనార్థం ఉంచనున్నారని, సాయంత్రం ఆరు గంటల సమయం వరకు పార్లమెంట్ సమావేశాల కోసం ఢిల్లీలో ఉన్న డిఎస్ కుమారుడు నిజామాబాద్ ఎంపీ అరవింద్ ధర్మపురి మధ్యాహ్నానికల్లా హైదరాబాద్ చేరుకుంటారు. అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు డిఎస్ మృతదేహాన్ని ప్రజలు, అభిమానుల సందర్శనార్థం నిజామాబాద్ కు తరలిస్తారు. రేపు ఆదివారం మధ్యాహ్నం డిఎస్ స్వంత నియోజకవర్గం నిజామాబాద్ పట్టణంలో ఆయన అంత్యక్రియలు జరగనున్నట్లు డిఎస్ కుటుంబ సభ్యులు తెలియజేశారు.